హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు ఈ వీడియో ఎందుకోసం చేస్తున్నా అంటే మీకు అందరికీ తెలిసిందే, Sainik Schoolకి సంబంధించి ఈ కౌన్సిలింగ్ రౌండ్ 6 రౌండ్స్ అయితే మనకి కంప్లీట్ అవుతాయి. సో నెక్స్ట్ నుంచి మనకి ఏదైతే మనకి waiting list ఉంటుందో waiting list అయితే మనకి రేపటి నుంచి అయితే రావాలి. బట్ ఈ రోజే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీన్ని మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, సో స్కూల్స్కి ఏ విధంగా అప్రోచ్ అవ్వాలనే విషయం అయితే నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మిస్ అయ్యారంటే మాత్రం Sainik School సీట్ను కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్లో ఎవరైనా సరే Sainik Schoolకి ప్రిపేర్ అయ్యే ఎగ్జామినేషన్ రాసిన విద్యార్థులు ఉన్నట్లయితే ఆ వాళ్ళకి వీడియోని తప్పకుండా ఫార్వర్డ్ అయితే చేయండి. ఎందుకంటే మనకి టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది, 4 to 5 days time ఉంటుంది. మీరు ఇగ్నోర్ చేశారంటే మాత్రం సీట్ పోతుంది, మళ్ళీ Sainik Schoolలో మీరు జాయిన్ అయ్యే అవకాశం కూడా ఉండదు. సో దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ members ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సో మీరు ఫార్వర్డ్ చేసినట్లయితే ఈ మెసేజ్ అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ ఇంకొక విషయం అండి, నా పేరు Bhagya raju. గత 10 ఇయర్స్గా నేను NAVODAYA, Sainik School, RMS వంటి ఎగ్జామినేషన్స్కి ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలామంది విద్యార్థులు 10 ఇయర్స్ నుంచి వెళ్ళటం అయితే జరిగింది. ఓకేనా? అండ్ ఇంకొక విషయం, మన ఆగస్ట్ 15th celebrations ఏవైతే ఉన్నాయో జరుపుకున్నాం. సో ఈ రోజు ఏంటంటే మనకి ఏదైతే NAVODAYA Sainik Schoolకి సంబంధించి ఎప్పటి నుంచి మనకి సో 150 డేస్ అప్రాక్సిమేట్లీ ఉంది టైము. సో 150 డేస్కి ఒక క్రాష్ కోర్స్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది, షార్ట్ టర్మ్ బ్యాచ్ అనేది. సో చాలా ఇంపార్టెంట్ అండి బ్యాచెస్ అనేవి. నవోదయలో కానీ Sainik Schoolలో సీట్ సంపాదించాలంటే 150 డేస్ చాలా ఇంపార్టెంట్. సో గోల్డెన్ డేస్ అనమాట. సో ఈ డేస్లో మనం ప్రిపరేషన్ అనేది ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో పిల్లలు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. సో కోర్సులో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇప్పుడు మనం డీటెయిల్స్లోకే తెలిపోతాం. సో మీకు అందరికీ తెలిసిందే, Sainik Schoolకి సంబంధించి టోటల్గా 8 రౌండ్స్ ఉంటాయనుకున్నాం. కాకపోతే అన్ఫార్చునేట్లీ లాస్ట్లో మనకి సో 8 రౌండ్స్ కాకుండా సో మనకి 6 రౌండ్స్తోనే క్లోజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే. సో ఇక్కడ నుంచి మనకి waiting list అనేది ఇవ్వటం జరిగింది. అది ఎందుకోసం ఇచ్చారు, ఎందుకు క్లోజ్ చేశారు అనే విషయం కూడా ప్రీవియస్లీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక్కడ నుంచి మనకి ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది సో ప్రాపర్గా ఉండదండి. సో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, లేకపోతే Sainik School సొసైటీ నుంచి బయటకు వచ్చేస్తాం, మళ్ళీ మనకి సీట్ అనేది రాదు. ఓకే, సో ఇప్పుడు సార్ మేము 6th class ఏదైతే 6th class ఎంట్రన్స్కి 6th ఎంట్రన్స్కి ఏదైతే ఈ కౌన్సిలింగ్ 6th round మనం అప్లై చేసుకున్నామో వాళ్ళకి ఏ విధంగా సో డీటెయిల్స్ అనేవి వస్తాయని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మీరు అప్లై చేసేటప్పుడు సో చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారో, ఓకేనా, సో ఆ రోజు మీరు ఏదైతే ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారో ఆ ఈమెయిల్ అడ్రస్కి అండ్ మీరు ఏదైతే మొబైల్ నెంబర్ అనేది ఇవ్వటం జరిగిందో ఆ మొబైల్ నెంబర్కి సో అయితే నార్మల్ మెసేజ్ లేదా వాట్సాప్ మెసేజ్ మీకు రావటం అయితే జరుగుతుంది. మెయిల్ ఐడి ఏది ఇచ్చారో మెయిల్ ఐడికి మెయిల్ అయితే రావటం జరుగుతుంది. సో చాలా క్లియర్గా మీకు అర్థమైంది కదండి. సో ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి.
సో ఈ విధంగా సో మన స్టూడెంట్ వన్ ఆఫ్ the స్టూడెంట్కి సో ఈ విధంగా వచ్చింది, మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. సో బాన్సల మిలిటరీ స్కూల్ ఏదైతే ఉందో మహారాష్ట్రలో, ఆ స్కూల్లో తనకి సీట్ అయితే అలర్ట్ అయినట్లయితే సీట్ అయితే మనకి అలర్ట్ అయినట్టు ఇక్కడ మనకి సో మెసేజ్ అయితే రావటం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే క్లైమ్ ఫామ్ కూడా వాళ్ళు పంపించడం జరిగింది. ప్రతి స్కూల్ కూడా ఇదే విధంగా పంపిస్తారని నేను చెప్పనండి. సో ఒక్కొక్క స్కూల్ వాళ్ళు ఒక్కొక్క ఫార్మేట్ని అయితే ఎంచుకున్నారు. ఓకేనా? సో మీకు వాట్సాప్ ద్వారా రావచ్చు, సో నార్మల్ మెసేజ్ రావచ్చు, లేదా మెయిల్ ఐడికి మెయిల్ రావచ్చు. మూడు చెక్ చేసుకోండి. ఓకేనా? సో మీరు అందరూ కూడా ఒక 15 స్కూల్స్ వరకు ప్రైవేట్ స్కూల్స్కి మనం అప్లై చేసుకుని ఉన్నాం. అట్ 10 sainik schools ఏవైతే ఉన్నాయో Sainik స్కూల్స్కి మనం అప్లై చేసుకుని ఉన్నాం. కాబట్టి ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క ఫార్మేట్ని ఎంచుకొని ఉంటుంది. ఆ ఫార్మాట్ని బేస్ చేసుకొని మనకి ఏంటంటే మెయిల్స్ కానీ, లేకపోతే మెసేజెస్ కానీ, వాట్సాప్ మెసేజెస్ కానీ, లేకపోతే ఫోన్ కాల్స్ కానీ మీకు రావటం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా మనకి రావటం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్కూల్ మనం తీసుకున్నట్లయితే స్కూల్ వాళ్ళు మనకేంటి ఒక మెయిల్ అనేది ఫార్వర్డ్ చేశారు మీకు. ఓకేనా? సో మెయిల్ ఫార్వర్డ్ చేసి క్లెయిమ్ చేసుకోమని అడుగుతున్నారు అనమాట. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోకపోయినట్లయితే మీకు ఏమవుతుంది, సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. మళ్ళీ మీరు sainik school ఏదైతే సో కౌన్సిలింగ్ రౌండ్ ఉంటుందో కౌన్సిలింగ్ రౌండ్ నుంచి బయటకు వచ్చేస్తారు. మళ్ళీ మీకు స్కూల్ రావచ్చు, రాకపోవచ్చు, ఇంకా ఛాన్స్ అనేది చాలా రేర్ అనమాట. మన నేమ్ అనేది సొసైటీ నుంచి బయటకు వెళ్తుంది. If in case అన్ని స్కూల్స్ అయిపోయి అన్ని రౌండ్స్ అయిపోయి ఇంకేమైనా ఉన్నట్లయితే నవంబర్లో ఎప్పుడైనా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం ఏదో ఒక స్కూల్లో జాయిన్ అయిపోతాం, ఇప్పుడే అయిపోయి ఉంటారు. సో అప్పుడు వచ్చినట్లయితే ఇంకా యూజ్ ఉండదు అనమాట. ఓకేనా? సో అందుకని మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, సో ఇక్కడ మీరు చూడండి జాగ్రత్తగా. సో యాజ్ it ఈస్గా ఇలా మనకి మెసేజ్ అనేది సో మెయిల్ అనేది రావటం జరుగుతుంది ఈ ఇన్స్టిట్యూట్ నుంచి అయితే మాత్రం. ఓకేనా? సో ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ అనేది ఒక్కొక్క ఫార్మేట్ ఎంచుకుంటుంది, యాజ్ it is ఇలానే రావాలని లేదు. ఓకేనా? సో మీరు సెలెక్ట్ అయ్యారనే విషయం గురించి సో క్లైమ్ చేసుకోమని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సో ఇంకొక ఇన్స్టిట్యూట్ మనం చూసుకున్నట్లయితే ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇది వేదవ్యాసకు సంబంధించి సో sainik school కేరళలో ఉందన్నమాట. సో ఈ స్కూల్ కూడా సో అక్కడ ఉన్న వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, అప్లై చేసుకున్నారు. సో సెలెక్ట్ అవడం అయితే జరిగింది. వాళ్ళకి సంబంధించి waiting list అనేది ఈ విధంగా రావడం జరిగింది. సో ఈ స్కూల్కి అంటే మనకి సో హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి ఉండవు. సో దగ్గరలో ఉండే వాళ్ళు అప్లై చేసుకుంటారు కాబట్టి మెసేజ్ చూసిన వెంటనే వాళ్ళు డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళి సో కన్ఫర్మ్ చేసేసుకొని సో అడ్మిషన్ ప్రాసెస్ అనేది చేసేసుకుంటారు. సో ఫోన్ కాల్స్ ఇచ్చారు, ఫోన్ చేసేసి మాట్లాడుకొని సో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఏదైతే ఇన్స్టిట్యూట్ ఉందో సో దానికి సంబంధించిన ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఫోన్ చేసి మాట్లాడి సో అక్కడ కన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. సో ఫిజికల్గా వెళ్ళి మాట్లాడుకుని కన్ఫర్మేషన్ తీసేసుకోవచ్చు అనమాట. ఎందుకు ఇది ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఏదైతే Sainik స్కూల్కి సంబంధించి ఏదైతే sainik school ఉందో ఆ Sainik స్కూల్కి సంబంధించి దీనికి హాస్టల్ అనేది ఉండదు. ఓకేనా? సో అందువల్ల వీళ్ళకి ఈ విధంగా రావటం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ మనం చూసుకున్నట్లయితే కొంతమందికి సో ఈ విధంగా వాళ్ళకి ఏంటంటే మెసేజ్ అనేది రావటం జరుగుతుంది అనమాట.
సో మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో ఈ విధంగా మెసేజెస్ అనేవి రావటం అయితే జరుగుతాయి. సో ఆ విధంగా మెసేజెస్ మనం చూసుకొని ఏంటంటే సో అటెండ్ అవ్వాల్సి అనేది ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా చూడండి. So dear parent, so greetings from Vedavyasa Vidyalayam Sainik School Kozhikode అని చెప్పేసి కేరళ నుంచి రావటం జరిగింది. సో ఈ విధంగా మీకు వాట్సాప్ ద్వారా మనకి మెసేజెస్ అనేవి మనకి రావటం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇలా వాళ్ళు ఏ ప్యాటర్న్ అయినా ఎంచుకొని మనకి సో కాంటాక్ట్ అవ్వడానికి అయితే ట్రై చేస్తారు. మీరు దాన్ని ఏం చేస్తారంటే సో కన్ఫర్మేషన్ తీసుకొని సో వాళ్ళ మెడికల్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో మెడికల్ ఎగ్జామినేషన్స్కి మనం వాళ్ళ డేట్స్ ఇచ్చినట్లయితే ఆ డేట్స్కి తగ్గట్టు మనం రెడీ అయిపోవాలి. లేదు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోమని వాళ్ళు కన్ఫర్మేషన్ మళ్ళీ రిటర్న్ అడిగినట్లయితే రిటర్న్ కన్ఫర్మ్ చేసుకోవాలి. లేదు ఫోన్ నెంబర్ ఇచ్చారనుకోండి, ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా కొన్ని స్కూల్స్ వాళ్ళు ఫిజికల్గా వచ్చి మీట్ అవ్వమంటారు, లేదా ఫిజికల్గా వెళ్ళి మీట్ అయ్యి మీరు కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సో విధ విధాలుగా ఉండొచ్చు అనమాట. సో ఈ మెసేజ్ ఏదైతే ఉందో మెసేజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్ మెంబర్స్లో కానీ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. సో 200 కన్నా బిలో తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా వెయిటింగ్ లిస్ట్లో నేమ్స్ అనేవి ఉన్నాయి. 160 మార్క్స్ వరకు కూడా ఉన్నాయి. ఓకేనా? So 160 marks, 170 marks, 180 marks, ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా సీట్స్ అనేవి వచ్చాయి. గవర్నమెంట్ స్కూల్స్లో కూడా వచ్చాయి అనమాట చాలామందికి. సో మన స్టేట్ వాళ్ళకైతే రాలేదు కానీ సో మిగతా స్టేట్స్ వాళ్ళకి సో ఆ మార్క్స్ కూడా సీట్స్ అనే వాళ్ళకి సో ఇవ్వటం అయితే జరిగింది. ఇప్పుడు వెనకబడిన స్టేట్స్ బీహార్ కానీ లేకపోతే యూపీ వాళ్ళకి కానీ 160 మార్క్స్కి వాళ్ళకి సీట్స్ అయితే గవర్నమెంట్ స్కూల్స్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అలాగే మన స్టేట్ నుంచి షెడ్యూల్ కాస్ట్కి సంబంధించిన వాళ్ళకి తక్కువ మార్క్స్కి వాళ్ళకి సీట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా 160 మార్కులు దాటిన వాళ్ళు అందరూ కూడా చెక్ చేసుకోండి అమ్మా. మీకు ఎక్కడో దగ్గర మెసేజ్ ఎవరికో ఒకరికి వచ్చి ఉంటుంది, రాకపోయినట్లయితే సో ఇంకా మీది వెయిటింగ్లో ఉన్నట్టు అర్థం. సో నెక్స్ట్ మళ్ళీ ఏదైతే డేట్స్ ఉన్నాయో ఆ డేట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వచ్చిన వాళ్ళందరూ కూడా వెంటనే మీరు వెళ్ళి ప్రాసెస్ అనేది చేసేసుకోండి. సో ఎక్కడ కూడా మీరు డిలే అయితే చేయొద్దు దయచేసి. మీకు అక్కడ ఎవరైతే కన్ఫర్మేషన్ మెసేజెస్ వచ్చాయో, మెయిల్స్ వచ్చాయో మీకు కాంటాక్ట్ అవ్వటానికి సో ఖచ్చితంగా వాళ్ళు మెయిల్ ఐడి ఇస్తారు, at that same time mobile number ఇస్తారు. సో ఈ రెండింటి ద్వారా మీరు కన్ఫర్మ్ చేసుకోండి. లేకపోయినట్లయితే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే అఫీషియల్ వెబ్సైట్లోనే మీకు ఆ ఇన్స్టిట్యూట్ యొక్క మెయిల్ ఐడి ఉంటుంది, ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఉంటాయి. సో మరి డైరెక్ట్గా మీరు కాల్ చేసి సో అండ్ సో స్టూడెంట్కి సంబంధించిన పేరెంట్ అని చెప్పేసి మాట్లాడండి. ఓకేనా? అలా కాకుండా మీరు ఏదో ఎంక్వైరీ కోసం మాట్లాడితే మాత్రం వాళ్ళు మీ కాల్ని అయితే రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. So first of all so and so student, so తన రోల్ నెంబర్, సో తనకు సంబంధించిన అడ్మిట్ కార్డ్ ఏదైతే ఉంటుందో దగ్గర పెట్టుకొని, లేదా స్కోర్ కార్డుని దగ్గర పెట్టుకొని, సో దాని స్టూడెంట్ నేమ్ చెప్పి, లేదా తను ఒక నెంబర్ కూడా అడిగితే ఆ నెంబర్ కూడా చెప్పేసి స్టూడెంట్కి సంబంధించిన పేరెంట్ నేను అని చెప్పేసి మాట్లాడండి. గవర్నమెంట్ స్కూల్స్కి అయితే ఇది కన్ఫర్మ్ అండి. ఓకేనా? ప్రైవేట్ స్కూల్ వాళ్ళు అయితే పర్వాలేదు, కానీ సో గవర్నమెంట్ స్కూల్కి సంబంధించి మీరు సెలెక్ట్ అయినట్లయితే, వెయిటింగ్ లిస్ట్లో మీకు నేమ్ వచ్చినట్లయితే సో ఖచ్చితంగా పేరెంట్ అని చెప్పేసి మాట్లాడండి. అలా కాకుండా థర్డ్ పర్సన్ థర్డ్ పార్టీ వారికి ఇచ్చినా సరే వాళ్ళు కూడా అదే విధంగా మాట్లాడమని చెప్పండి. అప్పుడే వాళ్ళు మీకు కరెక్ట్గా రెస్పాండ్ అయితే అవుతారు. లేకపోతే మాత్రం కరెక్ట్గా వాళ్ళు రెస్పాండ్ అవ్వరు. ఇది ఎంక్వైరీ కోసం వచ్చిన కాల్, లేకపోతే వేరే కాల్, టైం వేస్ట్ కాల్ చెప్పేసి వాళ్ళు ఇగ్నోర్ చేస్తారనమాట. ఓకేనా? సో ఇది నేను చాలాసార్లు ఫేస్ చేశాను. యాజ్ ఏ ఒక ఇన్స్టిట్యూట్కి సంబంధించి నేను ఇక్కడ ట్రైనర్ అని చెప్పి మాట్లాడినా సరే వాళ్ళు చాలా చాలా ఏదైతే Sainik schools ఉన్నాయో వాళ్ళు మనకి, సో వాళ్ళు మన కాల్స్ ఇగ్నోర్ చేయడం కానీ, లేకపోతే పేరెంట్తో మాట్లాడించండి అని చెప్పేసి మాట్లాడడం కానీ నేను చాలాసార్లు ఫేస్ చేశాను కాబట్టి మీకు ఇది చెప్తున్నాను. ఓకేనా? సో మళ్ళీ అదే నెంబర్ నుంచి మీరు కాల్ చేశారంటే కంప్లీట్ ఇగ్నోర్ చేస్తారనమాట. ఓకేనా? సో ఇది మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మెయిల్స్ అయితే చెక్ చేసుకోండి, వాట్సాప్ చెక్ చేసుకోండి, నార్మల్ టెక్స్ట్ మెసేజ్లు చెక్ చేసుకోండి. అట్ that same time me phone calls ఏవైతే ఇచ్చారో అవి కాస్త అవైలబుల్గా ఉండేటట్టు చూసుకోండి. 2-3 డేస్ వరకు అవైలబుల్గా ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best అండి. సో స్కూల్స్ వచ్చినట్లయితే మీరు ఏదైతే స్కూల్ వచ్చిందో ఆ స్కూల్లో అయితే జాయిన్ అయిపోవడానికి ట్రై చేయండి. ఓకేనా? వద్దు అనుకున్నట్లయితే మరి ఇంకేం చేయలేము, Sainik school లో మనం జాయిన్ అయ్యే అవకాశం కూడా ఇంకా మనకి ఉండదు. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకున్నాం.